ఈరోజు అక్షరాల ఆణిముత్యాలలో ఓ చిన్ని కథ. రాజా గోపాలసింహుని రాచవెట్టి చిన్ని కథ. ఈ భక్త రఘునాథుని పవిత్ర వంశంలోనే కొన్ని తరాల తరువాత క్రీస్తు శకము 1712వ సంవత్సరములో గోపాలసింహుడు రాజైనాడు. అతడు పరమ వైష్ణవుడు. రాత్రింబవళ్ళు కేవలం భగవంతుని పేరునే జపించేవాడు. రాచకార్యాల నుండి ఉదాసీనంగా ఉండేవాడు. జపమాలను చేతిలో ఉంచుకొని భక్తులతో ధర్మాన్ని చర్చిస్తూ ఉండేవాడు. అలాగే వైష్ణవ గ్రంథాలను చదువుతూ ఉండేవాడు. దారిలో ఎక్కడైనా ఏ వైష్ణవ సాధువు సన్యాసులను చూసినా వారిని తన భవంతికి తీసుకువచ్చి చాలా భక్తి భావముతో వారికి సేవ చేసేవాడు. భక్తుడైన రాజా గోపాలసింహుడు చాలామంది వైష్ణవులకు పన్నులు లేని భూమిని దానమిచ్చాడు. రాజవంశములోని వాళ్ళు విష్ణుపురంలో ఇప్పటికీ వాటిని అనుభవిస్తున్నారు. ఒకమారు రాజు రాజదర్బారులోని ప్రతి పనివాడు ప్రతిరోజు కనీసం ఒక్క మారైనా సమయాన్ని అనుసరించి హరినామాలను జపించాలి. జపించని వానికి శిక్ష వేయబడుతుంది అని ఆజ్ఞాపించాడు. అందరూ మాలలు తెచ్చుకొని రోజు జపాన్ని చేయసాగారు. కొన్ని రోజుల తరువాత అంతఃపురంలోని పనివాళ్ళు, స్త్రీలు కూడా ప్రతిరోజు జపమాలను తిప్పటం మొదలుపెట్టారు. తరువాత ఒకరోజు రాజు రాజధాని అయిన విష్ణుపురంలోని ప్రతి వ్యక్తి ప్రతిరోజు మాలను జపించాలి. వృద్ధులు, యువకులు, బాలురు, బాలికలు, స్త్రీలు అందరూ రోజుకు కనీసం ఒక్కసారైనా మాలను జపించాలి అని ఉత్తర్వునిచ్చాడు. రాజాజ్ఞ కదా, తప్పనిసరి అయింది అందరికీ. భగవన్నామాన్ని జపించసాగారు. రోజులో కనీసం ఒక్కమారైనా అందరూ హరిమాలను తీసుకుని కూర్చోవలసి వచ్చేది. ఏదో ఒక సాకుతో తప్పించుకునే మార్గం ఉండేది కాదు. ఎందుకంటే ప్రతి మనిషి ప్రతిరోజు మాలను జపిస్తున్నాడా లేదా తెలుసుకోవటానికి రాజు చాలామంది గూఢాచారులను నియోగించాడు. తాను స్వయంగా అప్పుడప్పుడు మారువేషములో తిరుగుతూ చూస్తుండేవాడు. ఇప్పుడా అప్పుడా అని ఏదో ఒక సమయంలో రోజుకు ఒక్కమారు మాలను జపించాల్సి వచ్చేది. ఎందుకంటే రాజు మాలను జపించాల్సిన సమయాన్ని నిశ్చయించలేదు.
భోజనానికి వెళ్ళినప్పుడు వంట ఆలస్యమైన, వడ్డించటం ఆలస్యమైన చేతిలో మాలను పట్టుకొని బయట కూర్చునేవాడు, జపాన్ని మొదలుపెట్టేవాడు. రాజా గోపాలసింహుడు చేసిన ఈ పని నిజానికి చాలా ప్రశంసనీయమే. ఏదో ఒక రకంగా తన ఆత్మీయులకు భగవంతుని సేవలో లగ్నం చేసే వారే నిజమైన శ్రేయోభిలాషులు, బంధువులు కదా. ఈ మనుషులకు గొంతు పట్టుకొని అమృతాన్ని తాగించాల్సి ఉంది. కానీ కొందరు ఈయన చేసిన పనికి కోపాన్ని పొంది దీనిని గోపాలసింహుని రాజవెట్టి అనసాగారు. పోగా పోగా ఇది ఒక మామూలు వాడుక మాట అయిపోయింది. బాకుడా గ్రామంలో విష్ణుపురం దగ్గరలో ఇంకా దీని ప్రచారం ఉంది. ఎవరైనా తన పని అయిపోయిన తర్వాత తన శ్రమకు తగిన లాభాన్ని పొందకపోతే అతను ఆ పనిని గోపాలసింహుని రాజవెట్టి అంటారు. ఎవరైనా పని నుండి తప్పించుకుంటే వారి యజమాని వారిని గోపాలసింహుని రాజవెట్టిని చేస్తున్నారా అంటారు. ఇలా వాడుకగా వచ్చింది గోపాలసింహుని రాచవెట్టి అనే నానుడి. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వీడియో మీకు నచ్చితేనే లైక్ చేయండి ప్లీజ్.